ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పుల్ల ఎద్దు మంచి దిట్టంగా ఉంది, తెల్ల ఎద్దు ఏమో తక్కువ ఉంది. ఏం రేట్ అన్నా ఎద్దులకు? 1.30 చెప్తున్నారు, 1,30,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? 90,000 అడుగుతున్నారు. 1.10. నువ్వే అడిగిద్దాం అనుకున్నా మళ్ళా. 1.20 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? గద్వాల పక్కలేదే, గద్వాల లోకలే, గద్వాల లోకల్ అట, జోగులాంబ గద్వాల్ జిల్లా. 1.20 అయితే ఫైనల్ ఇస్తారట. బావోదా పని ఇట్లా? బావోదా పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు సార్ నీది. ఫోన్ నెంబర్ అయితే నా దగ్గర అవైలబుల్ లేదట ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి మరి.